అందరికీ నమస్తే అండి. ముక్కోటి ఏకాదశి దర్శనాలు ఎలా చేస్తాము అంటే ఉత్తర ద్వార దర్శనం చేస్తాము. అదే ఒక ప్రత్యేకత. అసలు ఏ లోకాల్లో నుండి వెళ్తే ఏముంటుందో అనేది తెలుసుకుందాం. ముందర సత్యలోకం. సత్యలోకం అంటే సత్యలోకం, తపోలోకం, జనలోకం, మహర్లోకం, స్వర్గలోకం, భువర్లోకం, భూలోకం. ఈ లోకాల్లో ఎలా ఏంటేంటి ఉంటాయి అనేది ప్రత్యేకత కూడా ఉంది. ఈ భూలోకం తర్వాత స్వామివారి దర్శనం చేసుకుంటాం మనం. అయితే ఈ హిందూ పురాణాల ప్రకారం జగ ఉంటుంది ఏంటి అంటే విశ్వంలో పద్నాలుగు లోకాలు ఉన్నాయి. పద్నాలుగు లోకాల భువనాలు ఉన్నాయి. వీటిలో ఏడు ఊర్ధ్వ పై లోకాలు మరియు ఏడు అధో కింద లోకాలు ఉన్నాయి. ఇవి మానవ శరీరంలో కూడా ఉన్నాయి. బ్రహ్మ, విష్ణు, శివు శివులచే పరిపాలించబడే నమ్మకం. వీటిలో భూలోకము అంటే భూమి మరియు స్వర్గలోకము అంటే దేవలోకము, పాతాళము అంటే ముఖ్యమైనవి. ఇవి విశ్వంలో యొక్క వివిధ స్థానాలని సూచిస్తుంది. ఊర్ధ్వలోకాలు ఏడు పై లోకాలు. భూలోకము మనం నివసించే భూమి, భువర్లోకము భూమికి స్వర్గానికి మధ్య ఉండే లోకము, స్వర్లోకము దేవలోకము దేవతలు నివసించే లోకము, మహర్లోకము గొప్ప ఋషులు జ్ఞానులు ఉండే లోకము, జనలోకము దేవతలు పూర్వీకులు లేదా ఋషులు ఉండే లోకము, తపోలోకము తపస్సు చేసే మహర్షులు ఉండే లోకము, సత్యలోకము అంటే బ్రహ్మలోకము, బ్రహ్మదేవుడు నివసించి మోక్ష దశకు చేరే అత్యున్నతమైన లోకము, అధోలోకము ఏడు కింద లోకాలు అతలం, వితలం, సుతలం, తలాతలం, రసాతలం, మహాతలం. పాతాళం నాగలోకం ఉండే ప్రదేశం అని పురాణాలు చెప్తున్నాయి. హిందూ విశ్వ విశ్వశాస్త్రం ప్రకారం పద్నాలుగు లోకాలు కలిసి ఒక బ్రహ్మాండం లేదా విశ్వాన్ని ఏర్పరుస్తుంది. ఇవన్నీ దాటి వచ్చిన తర్వాత ఉత్తర ద్వార దర్శనం చేసి శ్రీ మహావిష్ణు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాం. ముందు సిరిపాదాల నుండి శిరస్సు వరకు స్వామివారి ఉత్సవ విగ్రహం ఇది. స్వామివారు ఎంత నిండుగా ఎంత ద్వేద్వీపమానంగా ఉన్నారో తెలుసా అండి? చూడండి. ఇవి ఇన్ని లోకాలు దాటి మనం స్వామివారిని చూస్తే మనకి నరకలోక ప్రవేశం ఉండదు అనేది సత్యం. మనిషి తన ఆలోచనలు ఉన్నతగా ఉంచుకోకుండా భూలోకము నుండి సత్యలోకం వైపు ప్రయాణం చేయాలని పురాణాలు సూచిస్తున్నాయి. మానవ శరీరంలో సంబంధం ఉన్న మానవ శరీరంలో కూడా పద్నాలుగు లోకాలు ఉన్నాయని ఆలోచన స్థాయిని బట్టి వీటి అనుభవించవచ్చని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. ఇలా వైకుంఠ ద్వారం నుండి స్వామివారి దగ్గరికి వెళ్ళి సిరిపాదాల నుండి స్వామివారిని చూసుకుంటూ లక్ష్మీదేవి అమ్మవారి దివ్య మంగళ రూప దర్శనం చేసుకుని శిరస్సు వరకు స్వామివారు శేషపాన్పుపై నిలబడి ఉన్న చక్కటి శ్రీనివాసుడు శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటే స్వామివారు ఎంత చక్కగా చక్కటి ప్రసన్న వదనంతో ప్రశాంతంగా హాయిగా విశ్రాంతి తీసుకుంటున్నట్టుగా అనిపించట్లేదండి? అంత చక్కగా ఉన్నది కదా విగ్రహం. చాలా అంటే చాలా బాగుంది. క్షీరసాగర మదనంలో వెంకటేశ్వర స్వామి, ఆయన నాభి పైన లక్ష్మీదేవి. ఇప్పుడు లోకాల గురించి చెప్పుకుంటున్నాం. ఇలా ఒక్కొక్క లోకాల్ని దాటుకుంటూ మనం మన ప్రయాణాల్ని చేసి జీవితం చివరి వరకు చూడాల్సిన అత్యంతమైన ఇది ఈ ఈ లోకాలు. ఈ లోకాలన్నీ చూసిన తర్వాతనే మనం ఫై మనం చివరగా భూలోకం అంటే మనం నివసించే భూమి నుండి ఇన్ని లోకాలను చూసుకుని లోకాలన్నీ బ్రహ్మాండ పురుషునిలో అంతర్భాగాల్లో ఉంటాయని నమ్మకం. మనిషి ఊర్ధ్వముఖంలో పై లోకాల వైపు ప్రయాణించడమే లక్ష్యమని పురాణాలు చెప్తున్నాయి. దేవలోకము, మానవలోకము, భూలోకము, పాతాళ లోకంతో కలిపి ముల్లోకాలు అంటారు. ఈ లోకాలు మానవ శరీరానికి వివిధ భాగాలుగా పోల్చుతారని ఆధ్యాత్మిక మార్గాలు. ఇలా ఇన్ని లోకాలని దాటుకుంటూ మనం వెళ్ళి ఆ ద్వారం నుండి వెళ్ళి మనం శ్రీ మహావిష్ణువుని దర్శనం చేసుకోవాలి. అంటే సర్వతా పాపాలు మనమన్నీ పోగొట్టుకున్నామని, ఇక ఈ అన్నిటి నుండి మనకి మోక్షం పొందేమని ఒక్కొక్క లోకం తాలూకా వివరణ ఎంత చక్కగా ఇచ్చారో చూడండి. ఈ ఒక్కొక్క లోకానికి అంటే ఇది దేవలోకం, దేవలోకం కాబట్టి స్వర్గలోకం, స్వర్గలోకానికి అంత చక్కగా ఉంది. అలానే ఒక్కొక్క లోకానికి ఒక్కలా భువర్లోకము, భువర్లోకము అంటే అదిగోండి ఈ విధంగా. అంటే ఒక్కొక్క లోకానికి పేరే కాదు, అక్కడ వాటి వివరణలు కూడా చక్కగా పెట్టారు. అలా అన్నీ దాటుకుంటూ చూసుకుంటూ శ్రీ మహావిష్ణు దివ్య మంగళ రూప దర్శనం, ఉత్తర ద్వార దర్శనం మనం చేసుకున్నామంటే మన పాపాలు అన్నీ నశించిపోయి ప్రక్షాళన అయి మన జీవిత గమ్యం బాగుంటుందని.